ఏమంటే మాకన్నా ఎక్కువ బిజీ.
కనీసం
అవి ఇంకా అమ్మలే, అమ్మడానికి రెడీ చేస్తున్నాడు.
Right sir, thank you.
Bat కనబడని ఈయన వద్దన్నారు మా వాళ్ళు.
మంచిగా వస్తుంది సార్ ఇది.
వస్తుందా?
ఇక పైసలు వస్తాయి.
Banswada police team vehicle checking చేస్తుంటే అందులో ఒక కారు ఆపడానికి ప్రయత్నం చేసినప్పుడు అందులో ఒక ఐదు మంది వ్యక్తులు పారిపోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళను పట్టుకొని విచారించగా వాళ్ళ పేర్లు ఊడెం అరుణకుమార్, ఊడెం అరుణ కుమార్ ఈయన బిఎస్ఎన్ఎల్ టవర్ సూపర్వైజర్ ఈయన ఒకతను. రెండవ అతను బోడమీది రవి, ఈయననేమో గ్రాస్ క్లీనింగ్ కాంట్రాక్టర్, మన టవర్స్ దగ్గర గ్రాసు అదంతా క్లీన్ చేసే కాంట్రాక్టర్ ఈయన. మూడవ అతను వచ్చేసి గొలుసులింగం లేబర్ ఈయన, జువ్వాడి గ్రామము, గాంధారి మండలం. అదేవిధంగా నాలుగవ వ్యక్తి వచ్చేసి మ్యాతరి సాయిలు, ఈయన కూడా కూలి, జువ్వాడి మా గ్రామము, గాంధారి మండలం. ఐదో వ్యక్తి గైని మైసయ్య, ఇతను కూడా కూలి. సో వీళ్ళందరూ కూడా జువ్వాడి గ్రామము, గాంధారి. ఇతంది సో ఊడెం అరుణకుమార్ మాత్రం నారాయణపూరు, ఎల్లారెడ్డిపేట మండలం, రాజన్న సిరిసిల్ల ఈయన. అదేవిధంగా రవిది చేపూరు గ్రామం, ఆర్మూరు మండలం. సో వీళ్ళు ఈ సూపర్వైజర్లు ఇద్దరూ కూడా చాలా టవర్లలో, మన టవర్లు బిఎస్ఎన్ఎల్ టవర్లలో ఉన్న బ్యాటరీలను పనిచేసే వాటిని, పనిచేయకుండా కొన్ని ఇదైన వాటిని కూడా ఈ లేబరు ఈ వాళ్ళ దగ్గర పనిచేసేటటువంటి లేబరు సహాయంతో కారు ఒకటి, అదేవిధంగా ఇంకొక టాటా ఏస్ వాహనాన్ని ఉపయోగించుకొని ఆ టవర్ల దగ్గర ఉన్న బ్యాటరీలన్నింటినీ కూడా దొంగతనంగా తీసుకుపోయి కలీం ఈ స్క్రాప్ షాప్ ఈయనది, కామారెడ్డిలో స్క్రాప్ షాప్ ఉంటుంది, ఆ బ్యాటరీలన్నింటినీ కూడా అక్కడ అమ్మడం జరిగింది. అమ్మినందుకు గాను మొత్తము ఈ ఐదుగురు కలిసి రెండు వందల అరవై నాలుగు బ్యాటరీలను దొంగతనం చేసి ఈ కలీం దగ్గర దాదాపు పది గ్రామాల్లో పోయినాయి మన మొత్తం కామారెడ్డి జిల్లాలో, మన డివిజను, ఎల్లారెడ్డి ఇవన్నీ కలిపేసి దాదాపు ఒక పది గ్రా పది గ్రామాల్లో బిఎస్ఎన్ఎల్ టవర్లలో రెండు వందల అరవై నాలుగు బ్యాటరీలు ఇక్కడ అమ్మడం జరిగింది. అందులో నుండి మేము డెబ్బై రెండు బ్యాటరీలను మరియు ఒక టాటా ఏస్ వాహనము మరియు కారు ఇవన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. మరియు అతను మిగిలిన బ్యాటరీలను ఈ ముషీరాబాద్లో పాత ఏదైతే బ్యాటరీ షాపులు ఉంటాయి కొన్ని, వాటిలో అమ్మడం జరిగింది. ఆ అమ్మగా వచ్చిన డబ్బులు ఒక లక్ష యాభై వేలు ఇవి కలీం దగ్గర నుంచి డెబ్బై రెండు బ్యాటరీలు ఒక లక్ష యాభై వేల ఈ సొమ్మును రికవరీ చేయడం జరిగింది.